వెళ్తాను నేను. వెళ్తేనేమో ఓ రోజు మా ఆవిడ బొట్టు పెట్టుకోవడం మానేసింది. ఏమే అంటే అక్కడ ఒక ప్రార్థన ఉంది, పోలే ఏ దేవుడైతే ఎట్లే అనుకున్నాను. నెమ్మదిగా నన్ను రమ్మంది, తెచ్చి నేను రాను, నేను శివయ్యకే మొక్కుతాను, దుర్గమ్మకే మొక్కుతా అన్నాను. ఇది పోయి ఆ బాస్టర్ గారు చెప్పింది. బాస్టర్ అంటే తెలుసు కదండి, సమాజంలో చీడపురుగాడు, ఎప్పటికి ఉపకారం లేదు, దశం భాగాలని చెప్పి కొంపలు కోల్చడం తప్ప ఆడికి మళ్ళీ మన జీతాలం, అది అందుకనే దారిద్రం.
వాడికి వాడికి వాడే ఉపయోగం, వాడికి వాడే ఉపయోగం.
వాడికి తప్ప ఆడి ఆడి వలన ఎవరికి ఉపకారం లేదు. వీడు
స్వాములకి భిక్ష
అయిపోయింది. సో ఆడి దగ్గరికి వెళ్ళి ఇదంతా జరిగిందండి, కుటుంబాలు ఎలా కూలిపోతుందో చెప్తున్నా. వాడి దగ్గరికి వెళ్ళి చెప్పిందంట. చెబితే వాడు అన్నాడు, వాడికి ఫుడ్ పెట్టు, బెడ్ ఎక్కనే ఒక ఇంకా అవలే. ఈవిడ అందంట, వాడికి సరదా కలిగితే నేను చెప్తాను, మరి నాకు సరదా కలిగితే అన్న. వీడు అన్నాడు మై హోనా అన్నాడు. ఎంత దారుణం అండి, అర్థమైంది కదా మీకు హిందీలో. అతను చెప్పాడు బాధపడుతూ ఆటో అతను, నా కుటుంబం రోడ్డును పడకూడదని నేను కూడా గొర్రె అయిపోయానండి అన్నాడు. కాబట్టి కుటుంబాలను కూల్చేస్తారు. తల్లులారా మీ చేతుల్లోనే ఉంది ధర్మము, తల్లులారా మీ చేతుల్లోనే ఉంది దేశము. అందుకని తల్లులు బాగుండాలి, అమ్మ బాగుంటే అంతా బాగుంటుంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథిదేవో భవ. అయ్యప్పలు మీరంతా గ్రేటు, నా వల్ల అయింది లేటు, మీకోసం వెయిట్ చేస్తుంది ప్లేటు, గుర్తు చేశాడు మా సేటు. అందుకని ఈ మంత్రం చెప్పేసి నేను ముగించేస్తా. లాయర్ గారు రెండు విషయాలు చెప్తారు, నేను ఈ మంత్రం చెప్పేసి ఇచ్చేస్తాను. మీరందరూ చక్కగా భిక్ష తీసుకుని రక్ష రక్ష మహాబాహో అని మనం ధర్మశాస్త్రాన్ని కీర్తించి చక్కగా ఇంటికి వెళ్దాం.
బాలాజీ గురుస్వామి గారి పాటలు కూడా ఉంటాయి. బాలాజీ గురుస్వామి గారి పాటలు కూడా ఉంటాయి.
ఆ బాలాజీ గురుస్వామి గారి పాటలు కూడా వింటూ తింటూ ఆనందంగా ఉందాం. ఇది ఒక్క మంత్రం చెప్పండి. నమస్కారం మొదలు పెట్టండి, బియ్యం బస్తా నిలబెట్టండి. ఏంటి బియ్యం బస్తా అంటే మనం ఎక్కడన్నా కూర్చోమంటే ఏం చేస్తాం చెప్పండి? ఎలా కూర్చోం, ఇలా పడేయడమే. కుర్చీ దొరికితే ఇలా పడేయడమే, ఎడవ చోట పడేయడమే బియ్యం బస్తా. నిలబెడదాం అనుకో, నడుము నిలబెట్టండి, ఎంత వీలుంటే అంత బాగుంటుంది. ఇది నడుము నిలబెట్టండి. చిన్నప్పుడు ఇది ఎప్పుడో ముప్పై ఐదేళ్ల క్రితం నేర్చుకున్నాను. మీకు చెప్పగానే నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది. చక్కగా చెప్పండి. బియ్యం బస్తా నిలబెట్టారా? ఏ అర్థమైపోయిందా బియ్యం బస్తా అంటే అమ్మకే? ఏమ్మా నిజమా? రైట్, చెప్పండి. నారాయణ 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 నారాయణ. ఎంత కిక్కుంది, బాగుంది కదా. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు మీ సపోర్ట్తో. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద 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 శ్రీమద్ రమారమణ గోవింద ఆంజనేయ వరద గోవింద పుండరీక వరద గోవింద. అందరు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు, ఆ విషయం మీకు తెలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా గోవిందా. నాన్న మీ అందరు భిక్షకు వెళ్ళిపోతారు. ఒక్క రెండు నిమిషాలు లాయర్ గారు ఒక్క విషయం చెప్పేశాక మా కృష్ణకుమార్ గారు పాటలు కూడా ఉంటాయి, తర్వాత మన ప్రసాదాలకు వెళ్ళిపోదాం. అది ఈటింగు హీరింగ్ రెండు రెండు నిమిషాలు విన్నాక ఏ శ్యామ్ చెప్తాడు, దాన్ని మనం ఫాలో అవుదాం. భారత్ మాతాకి, చిన్నాపురం గ్రామ భక్త బృందకి, చిన్నాపురం గ్రామ అయ్యప్ప భక్త బృందకి, ఓం శ్రీ స్వామి హరిహర సుతనే విల్లాలి వీరనే వీరమణి కంఠనే ఎన్ గురునాథనే హరిహర సుత అయ్యప్ప స్వామినే. హరే కృష్ణ. ధన్యవాదాలు నాన్న, మళ్ళీ మళ్ళీ కలుద్దాం.